పాపం వేణు ఉయ్యాలలో. ఈరు నాన్న, ఈరోజు ఈర్లే, రేపు వస్తాం.
ఆల్రెడీ ఊగినావు ఛాన్సేపు రా.
ఆడుకోవాలా. నువ్వు మింద కొంచెం కొంచెం
ఏ మట్టి ఎత్తి వస్తాను చూడు. ఏ మీ పోయేది
పోయకూడదు, పోయకూడదు నన్ను ఆడుకోవాలి.
పోయేది నెత్తను పోసేది. ఏ తీ
ఏకమా ఏక ముందు పోయకూడదు నన్ను ఆడుకోవాలి. చూడు పాప ఆడుకుంటా ఆడుకోవాలి. అట్లా ముగ్గు వేస్తాను చూడు, ముగ్గు పాప ముగ్గు నువ్వు కూర్చొని ముగ్గు వేయాలి చూడు, ముగ్గు తిన్నాను నాకు. పడిపోతావా నాన్న?
చిన్ను.
కానీ ఇదా పట్టుకొని నిలబడుకొని ఎక్కాల. చూడు పాప చూడు, ఏందో లెక్క పెట్టి పడేస్తుందా?
కాదు చూస్తాను నేను. నేను మాట మట్టితో కూడా మాడతావా నువ్వు?
మంత్రాలు మంత్రాలు వేస్తుందేమో.
ఆ, ఇది దొరుకుతున్నాయా వజ్రాలు? వాళ్ళు ఏరుతా అంటారు చూడు, మట్టి ఇదిలిచ్చి అట్ట ఏరుతాను చూడు. దో రాయి తీసుకుని చూడు.
రాయి చూడు, పాము పాట పెట్టినప్పుడు.
ఏం చేస్తున్నావమ్మా చిన్ను? ఆడుకుంటున్నావా?
చంద్రముఖి వేణు.
డిస్టర్బ్ చేయకూడదు దాన్ని. ఆ పక్క నుంచి ఎక్కుపో. పైకి ఎక్కే అలా కింద చూడకూడదు, పైకి చూడాలి ఎప్పుడు. శాన్వి పైకి చూస్తా ఎక్కితే ఎక్కేస్తావు, కింద చూస్తా ఎక్కితే ఏం ఎక్కలేవు అట్లా. ఆ, అంతే.
తినకూడదు,
ఎక్కు ఎక్కు ఇంకా పైకి ఎక్కు, పైకి ఎక్కుమా,
తినకూడదు నాన్న.
ఎక్కు మళ్ళీ ఎక్కు, పైకి ఎక్కు,
పడతానికే నోట్లో పెట్టినావనుకో.
ఎక్కు మళ్ళీ అట్లా. ఫస్ట్ ఎక్కేది నేర్చుకో అంతే చాలు. ఇంకా పైకి ఎక్కు. ఆ, ఇప్పుడు దాని పైన పట్టుకో, తిరిగి పట్టుకో, తిరుగాడా నాన్న నాన్న ఆడే పైన ఉండు మే.
యాడ
మళ్ళీ ఎక్కు చెప్తా, నేను చెప్తా. ఎక్కు ఎక్కు, నేను చెప్తా ఫస్ట్.
పైకి ఎక్కు, పైకి ఎక్కు, మళ్ళీ ఎక్కు.
నీకు రాదు.
ఏమో చెప్పినా కింద చూడకూడదని చెప్పలే, పైన చూడు.
రాదే అబ్బా, ఇది నువ్వు ఎక్కుతావా?
<coughs> ఎక్కుమ్మా పైకి, నేను చెప్తా ఎక్కువ, నువ్వు పట్టుకోవద్దులే ఎక్కువ. ఆ, ఎక్కున్నావు కదా, ఆడ నిలబడు ఫస్ట్ పైకి, ఇంకో ఇంకో స్టెప్ ఎక్కు పైకి, ఆడ నిలబడుకో అంతే. పైన ఎల్లో పట్టుకో అంతే చాలు, ఎక్కద్దులే పట్టుకో. చిన్ను ఎల్లోది పట్టుకో, పైన పట్టుకో సపోర్ట్కి అంతే. ఏ గొర్రె, మళ్ళీ ఎక్కు, మళ్ళీ ఎక్కు చిన్ను, మళ్ళీ ఎక్కు. ఆ, ఎక్కు, ఊరికే ఎల్లోది పట్టుకో సపోర్ట్కి అంతే. అట్లే నేర్చుకోవాలి స్టెప్ బై స్టెప్. ఇప్పుడు వీడికి ఎక్కినావు కదా, నిలబడుకో. ఒకటే ఒక ఒక చెయ్యి పట్టు, దిగద్దు మే, చెప్పేది విను ఫస్ట్. మళ్ళీ ఎక్కు, పైకి ఎక్కు, ఎక్కు మళ్ళీ. ఓకే. ఆ. ఏం తీసేయద్దు, పైకి ఎక్కి బాగా పట్టుకోండి. తినింది
కాయలు
<laughs>
నోట్లో పెడతాను.
ఏంది?
కాయ కానికాయలు ఏంటి?
మళ్ళీ ఎక్కు, ఇంకోసారి ఎక్కు.
అర్జున మా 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 మా
ఆ, పట్టుకో, ఊరికే పట్టుకో అంతే. మళ్ళీ అట్టే అలవాటు చేస్తుంది అంతే.
అర్జున అక్క చూడు ఎక్కేస్తుంది. సూపర్ అంతే.
చూడు, ఆ, ఆడ పట్టుకో అంతే.
తిప్పు, తిరగాల ఇప్పుడు, తిరుక్కో నిదానంగా.
ఆ, కాదు చూడు, మళ్ళీ ఆడ గ్రీన్ కార్డ్ పట్టుకో, గ్రీన్ కార్డ్ పట్టుకో. కాలు దింపకూడదు ఇప్పుడు.
ఇట్లా రౌండ్ తిరుక్కో.
చూడు, కాలు ఇట్లా తిరగాలి, మెల్లగా తిరగాలి అంతే. ఆ, ఇప్పుడు తిప్పుకో కాలు, పైకి ఎక్కి కాలు తిప్పు.